Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతూ ఉంటారు, అంగ పరిమాణం మాది రాను రాను చిన్నగా అయిపోతుంది, దీనికి కారణం ఏంటి అని. అయితే ఈ మధ్య కాలంలో నేను అబ్జర్వ్ చేసిన వాళ్ళలో నాకు ఒక విషయం తెలిసిందంటే, పొట్ట ఎవరికైతే ఉంటుందో ఆ పొట్ట ఉన్న వాళ్ళ అంగ పరిమాణాలు చిన్నగా అవుతున్నాయని చాలా మంది అబ్జర్వ్ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి అంగం యొక్క నరాలు పొట్టకు కొద్దిగా రిలేటెడ్ ఉన్నప్పటికీ పొట్ట ముందరికి వచ్చిన సందర్భాల్లో ఏమవుతుందంటే అంగం అనేది కొద్ది కొద్దిగా లోపలికి కుచించుకుపోయే పరిస్థితి మాత్రం ఏర్పడుతుంది. ఇది నేను చాలా మందికి చాలా సందర్భాల్లో కూడా నేను అబ్జర్వ్ చేయడం అనేది జరిగింది. సో అదే సమస్యతో చాలా మంది కూడా ఉన్నారు. సో ఎవరైతే పొట్ట ముందరికి ఎక్కువగా వస్తుందో, కొంతమంది కురుసగా ఉంటారు, పొట్టిగా ఉంటారు, పొట్టిగా ఉండి లావుగా ఉంటారు. అలాంటి వారి యొక్క అంగ పరిమాణాలు కూడా చాలా తేడాగా ఉంటున్నాయి. కాబట్టి ఫస్ట్ ఈ స్టమక్ ని మీరు కంట్రోల్ చేసుకున్నట్లయితే ఈ అంగ పరిమాణం తగ్గేటటువంటి అవకాశం అనేది దాదాపుగా తగ్గిపోతుంది. ఇంకొక విషయంలో కూడా అంగ పరిమాణం తగ్గే అవకాశం ఉంటుంది. ఎక్కువగా హస్తప్రయోగం చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్నటువంటి నరాలకు ఇబ్బంది కలుగుతుంది. ఇలాంటి ఇబ్బంది కలిగిన సందర్భాల్లో నరాలకు బలహీనత ఏర్పడి నరాలు కొద్దిగా లోపలికి కుచించుకుపోయినట్టుగా అవుతుంది. దానివల్ల అంగం గట్టిపడ్డప్పుడు మామూలుగానే ఉన్నప్పటికీ మామూలు సందర్భాల్లో ముడుచుకున్న టైంలో మాత్రం కొద్దిగా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివల్ల అంగ పరిమాణం కొద్ది కొద్దిగా తగ్గుతున్నట్టుగా మనకు కనబడే అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు సందర్భాలలో కూడా ఈ సమస్యలు అనేది చాలా మంది ఎదుర్కొంటున్నారు. కాబట్టి అంగ పరిమాణము పెంచుకోవాలి అనుకున్నా, లేదంటే అంగ పరిమాణం తగ్గకుండా ఉండాలి అనుకున్నా పొట్టను ఒకటి మేనేజ్ చేసుకోవాలి. అదేవిధంగా హస్తప్రయోగాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇవి రెండు చేసినట్లయితే తప్పకుండా కూడా ఈ అంగం సంబంధించినటువంటి పరిమాణానికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఒకవేళ అంగ పరిమాణం పెంచుకోవాలి అని అనుకుంటే కనుక దీనిలో కూడా పొట్ట ఉండకూడదు. అంతేకాకుండా హస్తప్రయోగం తక్కువగా ఉండాలి. దీనికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఎంతో మంది కూడా మేము ఇవ్వడం, దానివల్ల అంగ పరిమాణం చక్కగా పెరిగిన అవకాశాలు కూడా చాలా మంది కూడా ఉన్నాయి. మీకు ఇలాంటి సమస్య ఉంటే ఫస్ట్ దీన్ని గుర్తించండి, దీని వల్లైనా కాదా అని గుర్తించండి. అలా కూడా మీకు ఇంకా ఇబ్బందిగా ఉంది, అంగ పరిమాణం పెంచుకోవాలి అని అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మీకు అన్ని కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా ఇది కూడా ఒక్కొక్క వయసు వారికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కూడా. కాబట్టి ఈ తేడాలన్నీ మీకు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు మాకు కాల్ చేయవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క అడ్రస్ కూడా వచ్చి ఇలాంటి సమస్యలకు సలహాల్ని, సూచనల్ని, అవసరం అనుకుంటే మెడిసిన్స్ కూడా మీరు పొంది మీ సమస్యల్ని క్యూర్ చేసుకునే అవకాశం naatu vaidhyam ఛానల్ కలిగిస్తుంది. ఎంతో మంది ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేక, ఎక్కడికి వెళ్ళి కలవాలో తెలియక, కోరికలు ఎన్నో ఉన్నా కూడా ఆ కోరికలు తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారందరికీ కూడా naatu vaidhyam ఛానల్ ఇప్పుడు ఒక చక్కటి పరిష్కారాన్ని అందిస్తుంది. కొన్ని వందల మంది కూడా మా వద్ద మెడిసిన్ తీసుకొని చక్కగా హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ చేసుకొని అంగ పరిమాణం పెంచుకున్న వాళ్ళు, హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. మీరు ఇలాంటి సమస్యలతోనే బాధపడుతున్నట్లయితే వెంటనే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.